నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, దిల్ రాజు గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రివ్యూవర్స్ని మొదటి రోజు థియేటర్స్కి రానివ్వకుండా చూడాలి అన్నది ఒక తమిళనాడులో పెట్టారు. సో అది అక్కడ వర్కౌట్ అవుతుంది, మన దగ్గర కూడా దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ ఫిలిం నగర్స్ వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళంతా కూడా డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయని చెప్పేసి అన్నారు. ఈ ప్లాన్ ఏదైతే ఉందో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్? ఇది వర్కౌట్ అవుతుందా? మీరేం చెప్తారు సార్ దీనిపైన?
అంటే రివ్యూస్ వలన సినిమాలు కిల్ అయిపోతున్నాయనే అభిప్రాయం చాలా కాలంగా వ్యక్తీకరణ జరుగుతుంది ఇండస్ట్రీ నుంచి.
అవును.
అది రకరకాల సందర్భాల్లో రకరకాల వ్యక్తులు మాట్లాడుతూ వచ్చారు. దిల్ రాజు గారు మాట్లాడాడు, గతంలో కూడా మాట్లాడాడు ఆయన. అలాగే నాగవంశీ మాట్లాడాడు, శ్రీకాంత్ అయ్యంగారు మాట్లాడాడు.
అవును.
ఇలా మాట్లాడని వారు ఎవరు? చివరికి హీరోలు కూడా చాలామంది మాట్లాడారు ఈ రివ్యూస్ సినిమాలను కిల్ చేసేస్తున్నాయని.
అవును.
సినిమాని రివ్యూలు కిల్ చేస్తున్న మాట వాస్తవమే అయితే మీ సినిమాల్లో అంటే ఇది ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా సినిమాలో కంటెంట్ ఉంటే రివ్యూలు ఆపవు. రివ్యూలు బాలేదు కానీ సినిమా బాగుంది అని ట్విట్టర్ అకౌంట్లోనో లేకపోతే ఫేస్బుక్ అకౌంట్లోనో ఆడియన్స్ చెప్తారు. అంటే మీరు రివ్యూస్ని రివ్యూ సాంప్రదాయ రివ్యూగా చూస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు సాంప్రదాయ రివ్యూ లేదు. ఒక మీడియాతో కానీ రివ్యూలతో కానీ సంబంధం లేని ఒక మనిషి సినిమా థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటాడు. అతనికి సినిమా నచ్చదు. నచ్చినప్పుడు అతను ఏ ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో ఇన్స్టాలోనో ఎక్కడో ఒక ప్లాట్ఫామ్ మీద మెంబర్ అయి ఉంటాడు. ఆయన తన అకౌంట్ ఓపెన్ చేసి పొద్దున్నే దిక్కుమాలిన సినిమాకి వచ్చాను, టైం కిల్ అయిపోయింది అని పెడితే ఓ ఫోటో దిగి దాన్ని ఎవరు ఆపాలి? రివ్యూవర్స్ని ఆపేయండి అన్న వద్దంట్లా, రివ్యూస్ అనేవి ఉండకూడదు అని చట్టం తీసుకురండి.
ఓకే.
సినిమాలకు రివ్యూలు చెప్తే 20 ఏళ్ళు జైలు శిక్ష అనండి, లేకపోతే బహిరంగంగా ఉరి తీయమని చెప్పండి, లేకపోతే ఎన్కౌంటర్ చేసి చంపేయమని చెప్పండి, నో ఇష్యూ. ప్రభుత్వాలతో ఆ చట్టం చేయించుకోవచ్చు, హ్యాపీగా అమలు చేసుకోవచ్చు. మీ సినిమా గురించి ఎవరు మాట్లాడరు. అయితే జనాలు సినిమా చూసి బయటకు వచ్చి వాళ్ళ ఫోన్ టాక్లో వాళ్ళ ఫ్రెండ్స్తోనో ఎక్కడో చోట మాట్లాడతారు కదా, అవి కూడా ఆపేయాలిగా, అవి ఆపేయండి. అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నిటికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. బలానా అసలు సినిమా బాలేదు అనే నెగిటివ్ సెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కనిపెట్టచ్చు.
ఓకే.
ఆ సెన్స్ వస్తే అది పోస్ట్ అవ్వదు.
సినిమా బాలేదు అనే కంటెంట్తో ఎవరైనా వీడియో అప్లోడ్ చేయదలుచుకుంటే అది అవ్వదు. అలాంటి మెకానిజం తెచ్చుకోండి, క్లోజ్ చేసేయండి. మీ సినిమా గురించి ఎవ్వరికీ ఏమీ తెలియదు. ఇప్పుడు బాగోని సినిమాలు ఎన్ని ఈ పాజిటివ్ రివ్యూస్ వలన, పాజిటివ్ పబ్లిసిటీ అంటే మౌత్ పబ్లిసిటీ వలన హిట్ అయినాయి. మొన్న దీపావళికి రిలీజ్ అయిన కా సినిమాని ఎవరు మోసారు? సమీక్షకులు, సోషల్ మీడియాలో వచ్చిన ఒపీనియన్సే కదా ఆ సినిమాని రైజ్ చేసింది.
అవును.
మరి అప్పుడేమో ఉపయోగపడిందిగా సోషల్ మీడియా మీకు రివ్యూ. ఇప్పుడు ఉపయోగపడకపోతేనే మీదపడి దాడి చేస్తారా? అంటే మీకు మంచి జరిగితేనేమో మంచిది, చెడు జరిగితే చెడా. మీరు మంచి సినిమాలు తీసి బ్యాడ్ రివ్యూస్ వస్తే దాడి చేయండి. ఇది అద్భుతమైన సినిమా, దీనికి బ్యాడ్ రివ్యూ వచ్చిందని మీరు కౌంటర్ ఆపరేషన్ చేయండి. అది కూడా చూస్తారు కదా జనాలు. మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి మీరు ఒక వీడియో చేసి లేదు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పండి, ఇదిగో ఫలానా వ్యక్తి రివ్యూ చెప్పాడు, ఈ రివ్యూలో బ్యాడ్గా మా సినిమా గురించి ప్రచారం చేశాడు అని మీరు చెప్పండి. జనం చూస్తారు కదా, చూడకపోతే కదా గొడవ, మీకెందుకు ఇబ్బంది? మీ సినిమా గతంలో జెన్యూన్గా ఉన్నటువంటి సినిమాలన్నీ కూడా రివ్యూస్ వలన గట్టెక్కిన ఉన్నాయి. రివ్యూస్ బ్యాడ్గా ఉన్నా వసూళ్లు బాగున్న సినిమాలు ఉన్నాయి, గతంలోనూ ఉన్నాయి, ఎన్టీఆర్ రోజుల నుంచి ఉన్నాయి.
అవును.
కాబట్టి రివ్యూస్ వలన సినిమాలు చచ్చిపోతాయనేది భ్రమ. కాకపోతే మీరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి థియేటర్ దగ్గర హడావిడి తగ్గించమని అడగండి. థియేటర్ దగ్గర ఇమ్మీడియట్ థియేటర్ దగ్గర బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లో వాళ్ళ అభిప్రాయం చెప్పే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు.
అవును.
వీళ్ళు ఆఫీసుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఫోన్ పెట్టుకుని ఒక ఒపీనియన్ చెప్పి సోషల్ మీడియాలో షేర్ చేస్తారు. అవి ఆపుతారా? అవి ఆపడానికి మెకానిజం ఉందా? మీరు గూగుల్తో మాట్లాడుకోండి. వెబ్సైట్ల్లో ఏ రకమైనటువంటి అభిప్రాయాలు షేర్ అవ్వకూడదని చెప్పండి. ఇక్కడ దాకా ఎందుకు? మీ సినిమాలను రివ్యూలు మాత్రమే చంపడం లేదు. మీరు సినిమా రిలీజ్ అయినటువంటి షో కంక్లూడ్ అయిన అరగంటలో ఏదో ఒక ప్లాట్ఫామ్ మీద సినిమా, టోటల్ సినిమా ఉంటుంది, అది డౌన్లోడ్ చేస్తున్నారు, జనాలు చూస్తున్నారు, థియేటర్కి వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గుతోంది. దానివలన దాన్ని కంట్రోల్ చేయలేకపోయారే. ఐబొమ్మని మరొక సైట్ని మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? పైగా ఆయన ఛాలెంజ్ విసిరాడు కదా ఆ మధ్య ఐబొమ్మ అతను,
అవును.
ఏం చేసుకుంటారో చేసుకోండి అన్న పద్ధతిలో వార్నింగ్ కాల్ ఇచ్చాడు కదా వీళ్ళకి. మరి ఏం చేయగలిగారు అతన్ని? కాబట్టి ఇవన్నీ మంచి సినిమాలు తీయండి. ఇప్పుడు కంటెంట్ ఉన్న సినిమాలు మన దీపావళికి రిలీజ్ అయినాయి, చూశారుగా జనాలు. అందులో లక్కీ భాస్కర్ ఉంది కదా, ఆయన సినిమా సూర్య వంశీది, నాగవంశీ, ఆ సినిమాని ఎవరు బ్యాట్ చేయలేదు కదా, కా సినిమాని ఎవరు బ్యాట్ చేయలేదు కదా.
అవును. వంశీ.
పైగా పబ్లిసిటీ, ఈ సోషల్ మీడియా పబ్లిసిటీ వలన కదా ఆ సినిమాకి జనాలు వచ్చింది. మరి అలాంటి సినిమాలను చంపేయాలా?
పెద్ద హీరోల సినిమాలు ఇప్పుడు నెగిటివ్ రివ్యూస్ వస్తున్నాయి అంటే కొన్ని సందర్భాల్లో వస్తున్నాయి, రావడం లేదని నేను అంటలా. వాంటెడ్గా టార్గెట్ చేసి దాన్ని బ్యాడ్ చేయాలి అనే ఉద్దేశంతో కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు? ఇంకో హీరో అభిమానులు చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ ఉంది, కావచ్చు. అలాగే కొంతమంది వాంటెడ్గా అనేక ఇతర విషయాలు, పొలిటికల్ అభిప్రాయాలు మనసులో పెట్టుకుని కూడా ఈ సినిమాని బ్యాట్ చేసేవాళ్ళు ఉండొచ్చు, ఉన్నారు. పక్క హీరో అభిమానులు చేయొచ్చు, చేస్తున్నారు. ఇలాంటివి తెలిసిపోతుంది జనాలకి. అది మొదటి వాక్యం చూడగానే అర్థమైపోతుంది వీడు వాంటెడ్గా చెప్తున్నాడు అని.
అవును.
జెన్యూన్ రివ్యూస్ ఎవరు చెప్తారో ఆ రివ్యూస్ చూస్తున్నారు, ఆ రివ్యూస్ చూసి వెళ్తున్నారు. గుడిపూడి శ్రీహరి గారు సితారలో చాలా సినిమాలకు నెగిటివ్ రివ్యూలు ఇచ్చేవాడు. ఆయన బాలేదన్న సినిమాలు, ఆడిన సినిమాలు అనేకం ఉన్నాయి. అంత మాత్రం చేత రివ్యూ ఆపేయమని ఆ రోజు ఎవడు గొడవ చేయలేదు కదా, నువ్వు రివ్యూ రాయొద్దు అని. ఆయన ఏ పత్రికలో అయితే రివ్యూ రాస్తున్నాడో సితారా అనే పత్రికలో ఆ సినిమా పత్రిక యాజమాన్యం ప్రొడక్షన్ లైన్లో ఉంది. ఏది రామోజీరావు గారు, ఆయన తన ప్రొడక్షన్లోకి దిగిన తర్వాత రివ్యూ ఆపల. ఉషా కిరణ్ మూవీస్ వారి సినిమాలు కూడా బాగాలేకపోతే బాగాలేదనే రాసేవాడు ఆయన. ఆయనేం ఉద్యోగంలోంచి తీలా. కాబట్టి మీరు మీ కంటెంట్ భద్రంగా చూసుకోండి, దాన్ని జనాల్లో ప్రాపర్గా తీసుకెళ్ళండి. మీరు ప్రెస్ మీట్లు అవి పెట్టి చెప్తున్నారు కదా జనాలకు. మీడియాని ఎందుకు మీరు ఎంటర్టైన్ చేస్తున్నారు? చేయకండి, మానేయండి. మీరు సెలెక్టివ్ ఆడియన్స్కి చూపించుకుంటే ఓకే. మీరు పబ్లిక్ డొమైన్లో సినిమాని రిలీజ్ చేస్తూ జనాల్ని మాట్లాడొద్దంటే ఎట్లా కుదురుతుంది? బాగుంటే బాగుందని చెప్తారు, బాగోకపోతే బాగాలేదని చెప్తారు. దాన్ని భరించే శక్తి నీకు లేనప్పుడు ఒకటి సినిమాలు తీయటం మానేయి, లేదు వెళ్ళి ప్రభుత్వంతో చట్టం చేయించు.
ఓకే.
ఈ చట్టం కేవలం థియేటర్ల దగ్గర రివ్యూలో, పత్రికల్లో రివ్యూలో కాదు, లేకపోతే టీవీ ఛానళ్ళలో రివ్యూనో సోషల్ మీడియాలో రివ్యూలో కాదు. విస్తృతంగా ప్రజలకి సభ్యత్వాలు ఉన్నటువంటి ప్రతి ప్లాట్ఫామ్ మీద ఈ సినిమా పేరు పోస్ట్ అవడానికి లేకుండా ఒక సాఫ్ట్వేర్ తీసుకురండి, తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేసి అప్పుడు మాట్లాడండి.
ఓకే.
అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అలాగే అక్కడెక్కడో చట్టం చేశారు ఇక్కడ చేస్తాము, అక్కడ అరెస్టులు జరిగినాయి ఇక్కడ అరెస్ట్ చేస్తాము. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా అదే చేస్తున్నాయి కదా. గత ప్రభుత్వ హయాంలో మమ్మల్ని తిట్టిన వాళ్ళందరినీ మేము అధికారంలోకి వచ్చినప్పుడు మేము అరెస్ట్ చేయకపోతే ఎలాగా అని నైతిక బాధ్యత వహిస్తూ చేస్తున్నారు కదా. అదే పద్ధతిలో వీళ్ళు చేస్తున్నారు. చట్టం తీసుకురమ్మని చెప్పండి. మీ సినిమా పరిశ్రమకి చాలా అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాలే ఉన్నాయి రెండు చోట్ల. చట్టం తీసుకురండి, ఎవరైనా సోషల్ మీడియాలో సినిమా గురించి బ్యాడ్గా మాట్లాడితే వాడికి కఠిన శిక్ష అని పెట్టండి, కళ్ళు పీకేస్తామని పెట్టండి, ఏమీ కాదు.
చట్టాలు చేసుకోవచ్చు, ఏముంది. కాబట్టి ఇలా ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగానే ఉంటుంది ఖచ్చితంగా.
Okay, thank you so much.